హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సినిమా పరిశ్రమలో అనేక విజయవంతమైన సినిమాలు చేసిన సీనియర్ నటి భానుప్రియ ఎన్నో అవార్డులు, ఎన్నో హిట్లు. తన నటన ప్రేక్షకుల మనసును దోచుకునేలా ఉండేది. తన డ్యాన్స్ ప్రేక్షకుల కళ్ళను మెరిపించేలా ఉండేవి. ఒకటేంటి, తన కోసం ఎంత చెప్పినా తక్కువే. అందమైన రూపం, చక్కని వేషధారణం, వినసొంపైన మాట తీరు, ఏ పాత్రలోనైనా ఇట్టే జీవించేసింది. అలాంటి భానుప్రియకు అకస్మాత్తుగా ఏమైంది? ఒక్కసారి ఎందుకు ఇలా అయిపోయింది? తన మౌనం వెనుక అర్థం ఏమిటి? కల్లా కపటం లేని మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే భానుప్రియ ఇప్పుడు అంత నిశ్శబ్దం ఏమిటి? దీని వెనుక కథ ఏంటి? జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదా? విధి విలాసం ఎంతవరకు పరుగెడుతుందో మనసు కూడా అంతవరకే పరుగు పెట్టాలా? ఇదే నా జీవితం అంటే? అవును, అదే జీవితం అని చెప్పాలి. అసలు భానుప్రియ ఎందుకు ఇలా అయింది అనేది నెక్స్ట్ వీడియోలో మీకోసం. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.